రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కంటి పాపల వెలుగులా అందరికీ కాంతిని ఇవ్వడం కోసం గోదావరిఖనిగా పారిశ్రామిక నగరంలో అతిపెద్ద నేత్ర వైద్యశాల శ్రీకాంత్ కంటి దవాఖానా ఈ నెల 13న గొప్ప ప్రారంభం. రెడ్డి కాంప్లెక్స్ ఎదురుగా లక్ష్మీనగర్, గోదావరిఖని. డాక్టర్ లక్కం శ్రీకాంత్, డాక్టర్ లక్కం కవిత సారథ్యంలో సంపూర్ణ సాంకేతిక పరిజ్ఞానంతో అన్ని రకాల కంటి శస్త్రచికిత్సలతో అత్యాధునికంగా మంత్రులు కొప్పులీశ్వర్, వి శ్రీనివాస్ గౌడ్, రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్, ఇతర ముఖ్యుల చేతుల మీదుగా గొప్ప ప్రారంభం. రండి, విష్ చేయండి. Lakkam Padma Bhikshapathi, doctor K Srilatha Naresh, doctor Lakkam Keerthi శ్రీనాథ్ల శుభాకాంక్షలతో శ్రీకాంత్ కంటి దవాఖానా.
వార్తల్లోని ముఖ్యాంశాలు. మానవీయత వెల్లి విరిసిన వేళ ఇక్కడ ఈరోజు కరోనా అప్డేట్స్. ఓసీపీని సందర్శించిన మైనింగ్ అడ్వైజర్ వివరాలు. పేదరికంలో కొట్టుమిట్టాడుతున్న ఓ యువతి వివాహానికి రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ పెద్దన్నగా మారారు. వివాహానికి కావలసిన పుస్తే మట్టలు సమకూర్చి మరోమారు తమ సేవా గుణాన్ని చాటారు. రామగుండం కార్పొరేషన్ పరిధిలోని 2వ డివిజన్కు చెందిన తాటికొండ దివ్య వివాహం ఈ నెల 18వ తేదీన కుదిరింది. నిరుపేద కుటుంబానికి చెందిన దివ్య వివాహానికి ఆర్థికపరమైన ఇబ్బందులు పడుతున్న విషయం తెలుసుకున్న రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ దివ్య వివాహానికి పుస్తే మట్టలను నిన్న రాత్రి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో విజయమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దివ్యకు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గంలోని నిరుపేదలకు అండగా భరోసాగా నిలుస్తామని అన్నారు. నిరుపేద కుటుంబానికి చెందిన దివ్యకు స్వయం ఉపాధి కోసం విజయమ్మ ఫౌండేషన్ ద్వారా ఉచితంగా కుట్టు మిషన్ కూడా అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గోలివాడ చంద్రకళ, గోలివాడ ప్రసన్న కుమార్ తదితరులు ఉన్నారు. నిరుపేద యువతి దివ్య వివాహానికి ఆర్థిక ఇబ్బందులు తలెత్తడంతో సదాశయ ఫౌండేషన్ అండగా నిలిచింది. తెలంగాణ మహిళా మిత్ర అధ్యక్షురాలు గోలివాడ చంద్రకళ ద్వారా విషయం తెలుసుకున్న సదాశయ ఫౌండేషన్ ప్రతినిధులు లింగమూర్తి, శ్రావణ్ కుమార్, భీష్మాచారి, చంద్రమౌళి, చందు త్రివేది, రామచంద్రరావు, హఫీజ్, నరసయ్య, ప్రవీణ్లు దివ్యకు అండగా నిలిచేందుకు ముందుకు వచ్చారు. ఈరోజు 9,011 రూపాయలు నగదును తెలంగాణ మహిళా మిత్ర అధ్యక్షురాలు గోలివాడ చంద్రకళ చేతుల మీదుగా అందించారు. అలాగే ఎన్టీపీసీ ఇందిరానగర్ కాలనీకి చెందిన విశ్వ బ్రాహ్మణ ఓ మహిళ తన కూతురు పెళ్లి చేయలేని పరిస్థితిలో అపన్నాస్త కోసం స్థానిక స్వర్ణకారుల సంఘంను సంప్రదించగా రామగుండం కార్పొరేషన్ ఏరియా స్వర్ణకారుల సంఘం ఆధ్వర్యంలో స్వర్ణకారులు విరాళాల రూపంలో సేకరించిన మొత్తం 33,230 రూపాయల నగదును ఈరోజు స్వర్ణకార సంఘం అధ్యక్షుడు, గౌరవ అధ్యక్షుడు శ్రీ రామోజు సత్యనారాయణ చేతుల మీదుగా పెళ్లి కూతురు దివ్యకు అందించడం జరిగింది. భవిష్యత్తులో కూడా మరే విశ్వబ్రాహ్మణ కుటుంబాల ఆడబిడ్డల పెళ్లి కోసం సహాయం కోరిన ఎడల స్వర్ణకార సంఘం పక్షాన మా వంతు సహకారాన్ని అందిస్తామని వారు తెలిపారు. ఈరోజు స్థానిక అడ్డగుంటపల్లిలో అమ్మా పరివార ఆధ్వర్యంలో 48వ డివిజన్ టీఆర్ఎస్ మహిళా అధ్యక్షురాలు రమ్య యాదవ్ సహకారంతో సేవా కార్యక్రమం చేపట్టారు. చలికాలంలో దృష్టిలో ఉంచుకొని డివిజన్లోని నిరుపేద మహిళలకు దుప్పట్లను మరియు పండ్లను పంపిణీ చేశారు. ఈ పంపిణీ అడ్వకేట్ వేల్పుల మురళీధర్ యాదవ్ చేతుల మీదుగా జరిగింది. ఈ కార్యక్రమంలో సిరికొండ శ్రీదేవి, ఏడు మేకల రైస్తా, నేరెళ్ల స్వప్న తదితరులు. Mining advisor projects DN Prasad ఈరోజు మేడిపల్లి ఓపెన్ కాస్ట్ను సందర్శించారు. అక్కడ జరుగుతున్న ఓవర్ బర్డెన్ తరలింపు పనులను మరియు బొగ్గు ఉత్పత్తి తదితర విషయాలను గురించి RG1 general manager Kalvala నారాయణను అడిగి తెలుసుకున్నారు. త్వరితగతిన ఓవర్ బర్డెన్ తరలింపు పనులను పూర్తి చేయాలని ఆదేశించారు. ఓవర్ బర్డెన్ తరలింపు మరియు బొగ్గు తరలింపు సమయంలో రక్షణ చర్యలను పాటించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో మేనేజర్ గోవిందరావు, సర్వే అధికారి అలీ, సెక్యూరిటీ అధికారి వీరారెడ్డి, ఇతర అధికారులు ఉన్నారు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కంటి పాపల వెలుగులా అందరికీ కాంతిని ఇవ్వడం కోసం గోదావరిఖనిగా పారిశ్రామిక నగరంలో అతిపెద్ద నేత్ర వైద్యశాల శ్రీకాంత్ కంటి దవాఖానా ఈ నెల 13న గొప్ప ప్రారంభం. రెడ్డి కాంప్లెక్స్ ఎదురుగా లక్ష్మీనగర్, గోదావరిఖని. డాక్టర్ లక్కం శ్రీకాంత్, డాక్టర్ లక్కం కవిత సారథ్యంలో సంపూర్ణ సాంకేతిక పరిజ్ఞానంతో అన్ని రకాల కంటి శస్త్రచికిత్సలతో అత్యాధునికంగా మంత్రులు కొప్పులీశ్వర్, వి శ్రీనివాస్ గౌడ్, రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్, ఇతర ముఖ్యుల చేతుల మీదుగా గొప్ప ప్రారంభం. రండి, విష్ చేయండి. Lakkam Padma Bhikshapathi, doctor K Srilatha Naresh, doctor Lakkam Keerthi శ్రీనాథ్ల శుభాకాంక్షలతో శ్రీకాంత్ కంటి దవాఖానా.
ఈరోజు జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ ఆవరణలో పెద్దపల్లి సబ్ డివిజన్లోని పోలీస్ వాహనాలను అడిషనల్ డీసీపీ ఏఆర్ సంజీవ్ తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో AR ACP Sundarrao, Bellampalli AR ACP Nagaiah, MTAO RI Madhukar, admin RI Sridhar తదితరులు ఉన్నారు. ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరిగాయి. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో 37 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరగగా 10 మందికి కరోనా నిర్ధారణ వచ్చింది. ఓ వివాహానికి హాజరైన ఒకే కుటుంబానికి చెందిన 5గురు ఈ 10 మందిలో ఉన్నారు. బసంతనగర్ పిఎస్సిలో నలుగురికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఒకరికి కరోనా నిర్ధారణ వచ్చింది. రామగుండం పిఎస్సిలో 13 మందికి, పుట్నూరు యూపీఎస్సిలో 27 మందికి, అంతర్గాం యూపీఎస్సిలో 7గురికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. లక్ష్మీపురం యూపీఎస్సిలో 46 మందికి గాను ఒకరికి, అడ్డగుంటపల్లి యూపీఎస్సిలో 14 మందికి గాను ఒకరికి, ఫైవ్ ఇంక్లైన్ యూపీఎస్సిలో 16 మందికి గాను ఒకరికి కరోనా ర్యాపిడ్ పరీక్షల్లో నిర్ధారణలు వచ్చాయి. రామగుండం యూపీఎస్లో 6గురికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. మొత్తానికి ఈరోజు ఇక్కడ 170 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా 14 మందికి కరోనా నిర్ధారణలు వచ్చాయి. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.